4 ఏళ్ల తర్వాత రోషన్ మేకా తిరిగొచ్చాడు. ఫుట్బాల్ గ్రౌండ్ నుంచి బ్యాటిల్ ఫీల్డ్ వరకు కలిగి దేశానికి మధ్య నిలబడ్డ మనిషి కథే ఛాంపియన్. ఈ వీడియోలో ఛాంపియన్ సినిమా గురించి తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. 70mm చూస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. ఈ సినిమాతో రోషన్ మేకా 4 ఏళ్ల గ్యాప్ తర్వాత సిల్వర్ స్క్రీన్కి స్ట్రాంగ్గా కంబ్యాక్ ఇచ్చాడు. అలాగే మలయాళీ యాక్ట్రెస్ Anaswara Rajan Telugu సినిమాలోకి ఇదే సినిమాతో డెబ్యూ చేసింది. ఈ సినిమా డైరెక్టర్ ప్రదీప్ ఆదిత్వం, ప్రొడక్షన్ బ్యాకింగ్ స్వప్న సినిమాస్, ప్రొడ్యూసర్స్గా ప్రియాంక దత్, జేకే మోహన్, జెమిని కిరణ్స్ ఈ సినిమాను నిర్మించారు. కథ పోస్ట్ ఇండిపెండెన్స్ ఇండియాలో జరుగుతుంది. రోషన్ మేకా పోషించిన hero Michael C Williams Secunderabad Blues టీమ్స్కి star football player. లండన్లో ఫుట్బాల్ ఆడే ఛాన్స్ వచ్చినప్పుడు ఆ అవకాశం మిస్ కాకూడదని గన్స్ ట్రాన్స్పోర్ట్ చేసే రిస్కీ డీల్కి ఒప్పుకుంటాడు. మిషన్ పూర్తి చేసి లండన్ వెళ్ళిపోదాం అనుకున్న మైకెల్ అనుకోకుండా బైరాన్పల్లి అనే రజాకార్ ఆపరేషన్కి ఎదురు తిరిగే విలేజ్లో అడుగు పెడతాడు. విలేజ్ స్ట్రగుల్స్ని దగ్గరగా చూశాక తన అంబిషన్ కన్నా తన నేల, తన ప్రజలు గొప్పవని రియలైజ్ అవుతాడు. దేశం వదిలి వెళ్ళిపోవాలనుకున్న మైకెల్ దేశం కోసమే తుపాకీ పట్టాడు. ఇదే ఛాంపియన్ అసలు కథ. ఇక ఈ సినిమాలో ఎవరి పర్ఫార్మెన్స్ ప్లస్ పాయింట్స్ ఏంటి తెలుసుకుందాం. Roshan Meka కెరియర్ బెస్ట్ మ్యాచ్యూరిటీతో యాక్ట్ చేశాడు. రగ్డ్ మస్క్లైన్ లుక్లో చాలా కన్వీనియన్స్గా కనిపిస్తాడు. డైలాగ్స్, ఎక్స్ప్రెషన్స్, స్క్రీన్ ప్రెజెన్స్ ఈ మూవీకే బ్యాక్ బోన్. Anaswara Rajan స్క్రీన్ టైంకి తక్కువైనా ఇంపాక్ట్ ఎక్కువగా ఇచ్చింది. హీరోకి ఎమోషనల్ సపోర్ట్ ఇచ్చే ఒక రొమాన్స్ ట్రాక్ చాలా హానెస్ట్గా ఫీల్ అవుతుంది. ఫోర్స్డ్గా కాకుండా చాలా న్యాచురల్గా ఫ్లోలో చేసింది. స్పోర్ట్స్ ప్లస్ వార్ కంబైన్ ఐడియాగా చాలా రిఫ్రెషింగ్గా ఫుట్బాల్ సీన్ని నేరేటివ్లో స్మార్ట్గా బ్లెండ్ చేశారు. ఇంటర్వెల్లో థియేటర్లో గూస్ బంప్స్ ఇస్తాయి. ప్రొడక్షన్ వాల్యూస్, విజువల్ టాప్ చాలా నీట్గా ఉంటుంది. Mickey J Meyer గారి బీజిఎం ఈ సినిమాకి ఒక ఎమోషనల్ మూమెంట్ అని చెప్పుకోవచ్చు. ఈ సినిమాలో సాంగ్స్ రీప్లేస్మెంట్గా నీట్గా ఉంది. Production design, art department 1980s era ఫీల్ని బిలీవ్గా క్రియేట్ చేశాయి. ఇక టెక్నికల్కి హైలైట్స్ ఏంటంటే మదైన్ ఐఎస్సి సినిమాటోగ్రఫీ విజువల్స్కి లైఫ్ ఇచ్చింది. కోటగిరి గారి ఎడిటింగ్ మోస్ట్లీ ఎంగేజింగ్గా నిలిచింది. Music, BGM, Mickey J Meyer గారి clean work, editor, camera department synergy work చాలా అవుట్ స్టాండింగ్గా ఉంది.
మొత్తానికి Champion ఒక sincere periodic war drama plus sports mix. రోషన్ను impress చేశాడు. అనస్వర సాలిడ్ డెబ్యూట్ ఇచ్చింది. టెక్నికల్గా స్ట్రాంగ్ విజువల్స్, రీచ్ ఫిలిం అని మనం మాట్లాడుకోవచ్చు. కళ కోసం మొదలైన ప్రయాణం నేల కోసం ముగిసింది. అదే నిజమైన Champion అంటే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని సినిమా అప్డేట్స్, మూవీ రివ్యూల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.